డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పార్లమెంటు సాక్షిగా కేంద్ర బీజేపీ హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అవమానిస్తూ మాట్లాడేటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరికి అంబేద్కర్ అంబేద్కర్ అనేటువంటి పేరు ఫ్యాషన్ అయిపోయింది. ప్రతి ఒక్కరు అంబేద్కర్ గారి గురించి మాట్లాడుతున్నారు, వారి పేరు జపం చేస్తున్నారు. దాని బదులు హిందూ దేవుళ్ళను తలుసుకుంటే ఏడు జన్మల సుఖం వస్తుంది, స్వర్గం వస్తుంది అని చెప్పేసి అంబేద్కర్ గారి పైన మాట్లాడేటువంటి సందర్భం మనం చూశాము. భారతదేశ ప్రజల ప్రజలందరూ కూడా చూశారు. భారత రాజ్యాంగం ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో భారత రాజ్యాంగం పైన చర్చ జరిగేటువంటి సందర్భంలో భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత పైన ఇలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా ఘోరం. భారత రాజ్యాంగం పైన చర్చ సందర్భంగానే భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ మాట్లాడడం చాలా నష్టదాయకమైనటువంటి చర్య అని చెప్పేసి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానికం, మేధావులు, లౌకికవాదులు, ప్రజలు కూడా తీవ్రంగా బీజేపీ యొక్క వైఖరిని వ్యతిరేకించేటువంటి సందర్భం మనం చూశాం. అట్లాగే దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి అమిత్ షా గారిని మంత్రి పదవి నుండి తప్పించాలి, ఇది తగదని చెప్పేసి లక్షలాది మంది ప్రజలు రోడ్ల మీదకి వచ్చి నిరసన చెప్పినటువంటి కార్యక్రమం మనం చూశాం. అంతేకాదు, బీజేపీ ప్రభుత్వానికి భారత రాజ్యాంగం పట్ల గౌరవం లేదు, భారత రాజ్యాంగాన్ని గౌరవించమని చెప్పేసి వాళ్ళు చెప్తూ వచ్చారు. అట్లాగే భారతీయ జెండాను కూడా మేము ఎగరవేయం, మేము దాన్ని ప్రామాణికంగా తీసుకోము, మేము యాక్స్ మేము అనుమతించము భారతీయ జెండా అని చెప్పేసి బీజేపీ ఆర్ఎస్ఎస్ కూడా అనేక సందర్భాల్లో చెప్పినటువంటి సందర్భం.